ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to our channel. నేను యాంకర్ రెబెకా. సో మంగళగిరిలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. తన ప్రైవేట్ ఫొటోస్ బయట పెడతాను అని బెదిరించటం వల్ల ఓ అమ్మాయి అయితే ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన. అసలు ఏం జరిగింది అని అంటే, ఇద్దరు లవర్స్ అని చెప్పి కొన్ని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇంకొన్ని అయితే తన సీనియరు తన ఫొటోస్ ఏవైతే ప్రైవేట్గా తీసుకున్న ఫొటోస్ ఉన్నాయో అవి బయట పెడతాను అని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం, ర్యాగింగ్ చేయడం లాంటివి చేస్తున్నాడు. సో అందుకనే మనస్తాపానికి గురైనటువంటి ఆ మహిళ ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మంగళగిరికి చెందినటువంటి అమ్మాయి సో ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది. సో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వీళ్ళకి సీనియర్స్ ఉంటారో వాళ్ళ నుంచి ప్రతిరోజు తినికి ఎలాంటి ర్యాగింగ్ జరుగుతూ ఉందో అవన్నీ కూడా ఇంటికి వెళ్ళి అమ్మ నాన్నతోటి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంది. సో తల్లిదండ్రులు కూడా సో అవి కొంచెం ఎట్లా అయినా సరే కాలేజెస్లో కామనే కదా, కొన్ని జరుగుతూ ఉంటాయని చెప్పేసి అవి కూడా అంత మితి మీరలేదు కాబట్టి సో లైట్ తీసుకున్నాము అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అండ్ అలానే అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్కి కూడా మేము కంప్లైంట్ చేద్దాం అనుకున్నాం, బట్ మా అమ్మాయి ఉండి వద్దులే నాన్న ఇవి చిన్న చిన్నవే కదా వద్దు అని చెప్పి ఫస్ట్ మమ్మల్ని అలానే హోల్డ్ చేసుకుంటూ వచ్చింది. బట్ ఆ తర్వాతే ఇది ఇంత సీరియస్ అవుతుందని చెప్పి అనుకోలేదు. నా తల్లిదండ్రులు ఎంత బోరున ఏడుస్తున్నారు అని అంటే వాళ్ళ నిజంగా వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం అని చెప్పొచ్చు. ఎందుకంటే చేతి వరకు వచ్చినటువంటి కూతురు ఈరోజు అలా నిర్జీవంగా అంటే ప్రాణం లేకుండా పడిపోయి ఉండటం అనేది వాళ్ళు నిజంగా తీరని లోటు అని చెప్పొచ్చు. సో ఇక్కడ బాయ్ ఫ్రెండా లేదు అంటే ఫ్రెండా ఇంకెవరు అనేది మ్యాటర్ కాదు. ఎవరైనప్పటికీ వాళ్ళకి మన యొక్క ఫొటోస్ మనం షేర్ చేస్తున్నాము అని అంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సో ఈరోజు ఆ అమ్మాయి ఈ లోకంలోనే లేకపోయినప్పటికీ తనని ఎక్కడ నేను బ్లేమ్ చేయట్లేదు. బట్ మనమైనా సరే అలా మన ఫొటోస్ తెలియని వారికి ఏ విధంగా కూడా పంపించడం కరెక్ట్ కాదు. మార్ఫింగ్స్ చేస్తూ ఉంటారు, ఇంకా సో అండ్ సో చేసి మనల్ని బ్లాక్మెయిల్ చేయడం లాంటివి మనం వింటూ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా ఉన్నట్లయితే ఇలాంటి సంఘటనలే జరుగుతూ ఉంటాయి. మరి మంగళగిరికి సంబంధించినటువంటి ఆ అమ్మాయి సో ఈరోజు తనకి ఇంకా చాలా భవిష్యత్తు ఉంది లైఫ్లో, ఇప్పుడే చదువుకుంటుంది, ఇంకా చదువు కూడా కంప్లీట్ కాలేదు. అలాంటిది అర్ధాంతంగా తన ప్రాణాలు అనేది తీసుకోవడానికి రీజన్ ఏంటి అని అంటే ఇదిగో ఇలాంటివి. సో లవ్ చేసుకున్నారంట. అసలు ఈ ఇంటర్లో కావచ్చు, డిగ్రీలో కావచ్చు, బీటెక్ ఫస్ట్ ఇయర్స్ ఎవరైనా సరే ఈ లవ్ అనే పదాన్ని నిజంగా ఒక ఎఫెక్షన్ అని చెప్పొచ్చు. అది మనకి అంత త్వరగా ఎవరికి అర్థం కాదు. మన అమ్మ నాన్న ప్రేమని ప్యూరెస్ట్ అంటూ ఉంటారు, కానీ ఇలాంటివి అనేవి జస్ట్ వ్యామోహం అని చెప్తూ ఉంటారు. సో అది నిజమా కాదా అని తెలీదు. సో మనం ఒకరిని డైరెక్ట్గా బ్లేమ్ చేయడానికి సరిపోం. బట్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి వార్త ఏంటి, వినిపిస్తుంది ఏంటి అని అంటే ఆవిడ ఫొటోస్ సోషల్ మీడియా పెడతారు అన్నందుకు తను మనస్తాపానికి గురై ఎక్కడ బయటకు వెళ్తే నా పరువు పోతుంది, ఏ అమ్మాయికైనా అంతే ఉంటుంది. సో అందుకనే తను సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో తల్లిదండ్రులకి ఆమె ఇన్ఫార్మ్ చేయడం, డాడీ ఇంతవరకు వెళ్ళిపోయింది నాన్న, ఈ ఈ సిచ్యువేషన్ నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను అని చెప్తే వాళ్ళ నాన్నమ్మ నేను వస్తున్నాను, వచ్చి నేను లెక్చరర్స్ తోటి మీ ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో వాళ్ళకి మనం కంప్లైంట్ చేద్దాం, ఫిర్యాదు ఇస్తాము అని చెప్పిన తర్వాత కూడా ఈవిడ అంత తొందరగా నిర్ణయం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. తల్లిదండ్రులు వచ్చిన తర్వాత వారికి నీ బాధను చెప్పుకున్న చాలా బాగుంది, కానీ తొందరపాటుతోటి ప్రాణాన్ని కోల్పోవడం అనేది నిజంగానే తల్లిదండ్రులకి తీరని లోటు. ఎందుకంటే ఈరోజు చాలా మంది యువత కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటే ధైర్యంగా వచ్చి బయట చెప్పడం మానేసి ఇలాంటివి జరుగుతున్నాయంటే ఆవిడ పైన నిజంగా ఓ మచ్చ పడినట్టే కదా. తన ఈ లోకంలో లేనప్పటికీ ఆవిడ మీద ఉన్నటువంటి ఈ మచ్చ నిజంగా సో ఆవిడ తీసుకోలేంది. పేరెంట్స్ కూడా జీవితకాలం కూడా వాళ్ళు బ్రతుకున్నంత వరకు ఈ మచ్చ అనేది వెంటాడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు పోక్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకుంటున్నప్పటికీ లేదు అని అంటే మనం ఒక స్టెప్ నేను నిజంగా ఏదో ఒక స్టెప్ వేస్తున్నాము అంటే అది నీ వెనకాల ఉన్న నీ పేరెంట్స్కి ఏ విధంగా అది కన్వే అవుతుంది, వాళ్ళు సొసైటీలో ఎలా ఫీల్ అవుతారు, నలుగురు నాలుగు విధాలుగా ఏ విధంగా మాట్లాడతారు అని పిల్లలు కనుక జాగ్రత్తగా ఉంటే ఈరోజు తల్లిదండ్రులకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. వాళ్ళని చూసుకోవాల్సింది పోయి మీరు ఆ ప్రాణాలతో లేకపోతే మిమ్మల్ని ఆ స్థితిలో మీ తల్లిదండ్రులు చూసి ఎలా తట్టుకుంటారు అనేది ఒక్కసారి తల్లిదండ్రుల కోసం ఆలోచిస్తే ఇలాంటి సూసైడ్స్ అనేవి నిజంగా తగ్గుముఖం పడతాయని నాకు అనిపిస్తూ ఉంది. సో ఏం జరిగింది అనేది మీ అందరికీ క్లియర్గా అర్థమైంది కదా. ఇంత ఏజు ఎంతో రా అసలు ఇంకా చాలా భవిష్యత్తు ఉన్నటువంటి అమ్మాయి ఈరోజు ఎంత సడన్గా సూసైడ్ చేసుకుని తల్లిదండ్రులకి లేని అంటే ఒక లోటును కలిగించారు అని అంటే ఒకసారి అర్థం చేసుకోండి ఏం జరుగుతుంది సొసైటీలో. ర్యాగింగ్ చేస్తారు. ఇన్ కేస్ నీ తప్పే లేకపోయినప్పటికీ నీ వీడియోస్ని తీసుకొని నీ ఫొటోస్ తీసుకొని సోషల్ మీడియాలో పెడతారు అని అంటే ఇన్ని ప్రభుత్వాలు ఉండి ఎందుకు, ఇంత పోలీస్ శాఖ ఉండి ఎందుకు, నీ పేరెంట్స్ మరి ముఖ్యంగా పేరెంట్స్ ఉన్నది ఎందుకు నిన్ను అర్థం చేసుకోవడానికి? ఈ ఒక్క మ్యాటర్ని ఎలా అంటే మీకు అర్థం కాకుండా సూసైడ్ చేసుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదు. మిమ్మల్ని కనడానికి నిజంగా ఒక బర్త్ ఇవ్వడానికి తల్లి ఎంత కష్టపడుతుంది అనేది సృష్టించినటువంటి భగవంతుడికి ఆ తల్లికే తెలుసు. అలాంటిది ఏంటి చిన్నగా ఏదో చాక్లెట్ ఇవ్వలేదు అని అంటే ఏడుస్తున్నారు, లేదు అని అంటే కోపగించుకుని వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా, మళ్ళీ తిరిగి వస్తాను కదా నేను వెళ్ళిపోతే, ఓ నెలకు వస్తాను, రెండు నెలలకు వస్తాను అన్నట్టు వాళ్ళకంత బాధని మిగిల్చి వెళ్తున్నారు. ఇది సరైందేనా? సో దయచేసి ఇలాంటి సూసైడ్స్ చేసుకునేటప్పుడు ఆలోచించండి. సో ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఈ ర్యాగింగ్స్ ఇంకా ఆగాలి, లేదు అని అంటే ఎంతో మంది స్టూడెంట్స్ ఇంకా ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి.